20 నిమిషాలు ఎట్లా అవుతుందా? ఓనం తగల.
20 నిమిషాల పనే నీకు.
20 నిమిషాలు ఫటాఫట్.
వాళ్ళు కార్లో పిలుచుకొని పోతారు, చెప్పేది విను, కాదు కార్లో పిలుచుకుపోతారు, మళ్ళా ఏడేసి పెట్టేస్తారు.
మాకు వేరే.
20 నిమిషాలు.
మాకు ఇక్కడ అర్జెంట్ పని, సరుకు ఏం లేదు పైన.
ఎంత ఇస్తారు రోజు?
ఎంతన్నా ఈయన అట్లా కాదు, ఈడ మనకి సరుకు లేదు మెయిన్.
పైకి బల్ల
మళ్ళీ అన్నం టైంలో అయినా వస్తావా?
మేము కబోర్డ్లు పని,
కబోర్డ్ల పని. మళ్ళీ ఏమి ఇటుకలు ఎందుకు చేస్తాను నువ్వు?
ఇటుకలే కబోర్డ్లు.
ఇప్పుడు ఇవి అయిపోతే అన్నా వస్తావా మళ్ళా?
వాళ్ళు ఉన్నారు పోనా పైన బీహార్ వాళ్ళు.
అట్లా కాదనా, ఇప్పుడు ఇవి అయిపోతే అన్నా వస్తావా మళ్ళా?
బీహార్.
ఒకవేళ అన్నం టైంలో నీకు అర్థం కాలా, 2000 ఇస్తారు 20 నిమిషాలకు వాళ్ళు.
ఇది అయిపోయాక లేదు.
20 నిమిషాలే పోవడం రావడం పటాపట్ కారు.
వాళ్ళే కార్లో పిలుచుకొని పోతారు, వాళ్ళే వస్తారు, వాళ్ళే కార్లో పిలుచుకొని పోతారు. దిగరా నువ్వు, దిగి మాట్లాడాలి ఇట్లాంటివన్నీ.
ఏమో వస్తా ఏమి ఎట్లా బండ్లు పిలుచుకెళ్ళిపోతా.
ఆహా నువ్వురా
లేదు ఇప్పుడు
చెప్పు ఎన్నకి ఎట్లా ఏమి. 20 నిమిషాలకు 2000 ఇస్తారు నా వాళ్ళు. ఇందా వాడు ఫోన్ చేస్తే కానీ చెప్పు.
ఎట్లా
కారు ఆడుంది చూడు, ఒకవేళ ఏమైనా వచ్చి అడుగుంటే.
ఏం పని?
ఏం లే పని, రెండు పోవడము రావడము పటాపట్.
మాకు ఇప్పుడు ఈడ అర్జెంట్ ఉందా?
అర్జెంటా?
అందుకు
చూడు ఎట్లా కార్లో పోవడము కార్లో రావడమే.
కాదు మన పని.
రేపు అవుతుందే ఏమన్నా?
పైన ఉన్నారు, పోయి అడుగు నాకు.
వాళ్ళు వస్తారు బీహార్లో.
బీహార్ వాళ్ళు రావచ్చు, అడుగు మాట.
ఏం లే పోవడము పటాఫట్ చూసుకోవడము వచ్చేయడం.
కాదురా రెడీగా
ఎన్నకి అబ్బదంటున్నాడా? అబ్బదంటున్నాడు.
చెప్పినావు పని.
చెప్పినా నేను పని పని అయితే చెప్పలే ఇంకా పని ఏమి
2000 3000 ఇస్తారు నీకు, 20 నిమిషాలే పని.
20 నిమిషాలు పటాపట్.
దాని కారు కూడా రెడీ ఉంది, ఓకే అంటే ఎక్కి పోదాం ముగ్గురం.
ఏమో పైన అది మనకు.
వాళ్ళకి చెప్పకూడదు ఇవన్నీ. ఆహా, వాళ్ళకి చెప్పకూడదు ఇవన్నీ. ఆహా, వాళ్ళకి చెప్తే మళ్ళీ అంతే కదా, వేసేస్తారు మళ్ళీ ముగ్గురిని.
అది రామాయణం ఉంది అందుకు నువ్వు కొన్ని పైన ఊరికి చెప్పకుండా మళ్ళా పెట్టేస్తా చెప్తారు.
వచ్చే కాదు, ఈడ సరుకు లేదు అందుకు. ఆ బేరుస్తున్నారు, ఇటుకి బేరుస్తున్నారు కబోర్డ్లు.
ఏం సరుకు?
అది ఎత్తుకొని పోతేనే వాళ్ళు.
నువ్వు కీలక పాత్ర బదిలిస్తావు ఇప్పుడు. అవునులే.
ఎట్లున్నా చూడు, ఇట్లా రా చెప్తా నీకు మాట చెప్తారా.
చెప్పేది బాగానే ఉంది, ఉందిలే.
చూడు ఆడ కారు ఉంది చూడు, ఆ కార్లో పోతాం, కూర్చుంటాము.
డ్రైవర్
డ్రైవర్ అంటారు చూడు, ఆ కార్లో పోయి వద్దులేడా కూర్చుంటాము.
హాయ్ చెప్తామా?
కూర్చున్న తర్వాత 20 నిమిషాల్లో మనకు వాళ్ళు మళ్ళీ పిలుచుకొని వచ్చి నేను దింపేస్తారు. 2000 క్యాష్ ఇప్పుడే నీకు చేతిలో పెట్టేస్తారు.
ఉన్నాయి అనుకో, ఉన్నాయి ఉన్నాయిలేనా.
ఎత్తలే ఇదే
ఆడ మెయిన్ సరుకు లేదు అందుకు నాకు.
ఎట్లా ఉన్నీలే పని చెప్పే ఇంకా ఎన్న ఒకవేళ ఓకే అంటే కానీ, లేదంటే లే.
లేదంటే బీహార్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని వాళ్ళే ఈ బిల్డింగ్ అంతా కడతాండేది.
అవునా?
మీరు మటుకు ఇది కబోర్డ్ల పని.
కబోర్డ్లు.
కబోర్డ్లో.
మనము ముందు చేస్తాండే సుధీర్ అన్నవి ఇవంతా ఇప్పుడు లేదు.
ఆయనకు పని చెప్పేయి ఎట్లయితే అట్లా కానీ చెయ్యి. ఆయనకు దగ్గర రానా, మళ్ళీ వినకూడదు ఎవరు. ఏం లే, చెప్పు, నువ్వే చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పు, నువ్వు చెప్పు. నేను అది
ఆడ వేరే వాళ్ళు చంపేయారు, సంచిలో వేసి గుంత దొగేసి గుంత దొగేసి గుంత దొగేసి వచ్చేయి నువ్వు అంతే.
గుంత గుంత తగ్గడము వచ్చేయడము, గుంత తగ్గడము వచ్చేయడము.
ఆహా.
ఏం చేయదు నువ్వు, బాడీ మేమంతా పుడుచుకుంటాం.
మేము పొడుచుకుంటాం బాడీ గీడంతా.
వద్దు.
అయ్యా
ఆహా.
2 నిమిషాలు అంతా మేము కూడా హెల్ప్ చేస్తాం.
రెండే రెండు నిమిషాలు
నాకు తవ్వే పనే రాదే.
తొగద్దులే, నువ్వు నిలబడుకో చాలు, చేయి పెట్టు. నువ్వు ఎందుకంటే ఇవన్నీ ఎత్తుతాడావు కదా,
చేయి పెట్టు. ఇట్లా మోస్తామే, సేమ్ అదే ప్రకారం ఎత్తేది బాడీ పక్కన పెడేది.
ఎత్తి పెట్టుకో చాలు. ఇప్పుడు ఎందుకంటే ఇవన్నీ ఎత్తుతాడావు కాబట్టి నువ్వు నీకు బాగా అలవాటు ఉండాలి ఎత్తేటివి మూటలు అని చెప్పి నిన్ను పిలిచడం.
నీకు అలవాటు
ఆయనకి ఇట్లా పిలిచు సైడ్కి చెప్పు.
ఏం లే, లేత పిల్లోడే, లేత పిల్లోడే. ఒక 25 ఏళ్ళు ఉంటాయి. ఏం పెద్ద వెయిట్ ఉండదు, దీనికన్నా సగం ఉంటాడు. చూడు మళ్ళా 3000.
వద్దునా, ఆహా, అట్లాంటివి మనకు తెలియదు.
ఎంత కావాలి నీకు పనికి? చేయరు అట్లాంటివే.
ఆహా.
చూసుకో, పైకి పోయి ఆలోచించుకొని రాగాలంటే.
20 నిమిషాలకే 2000 ఇస్తారు.
లేదు.
A few minutes later.
Thoda 20 minutes కామే అత
20 minute, 20 minute, 20 इधर काम कर रहा है ना।
hello
काम कैसा
సరేలే ఉండు.
कितना देता है?
इधर का मेरे को 800 मिलता है।
800 मिल तो 500।
उधर 2500 मिल जाएगा।
काम क्या है?
हाँ?
काम क्या है?
वो
काम छोटा काम है, जाके कार में बैठ के वो लेके जाता है, फिर इधर छोड़ता है।
चलो
अच्छा, काम क्या है?
2 मिनट्स जाना, 2 मिनट्स आना,
वो
आना
टच
इतने तेजस्वी लोग हैं हमारे पास।
10 मिनट्स काम है।
ये खुदाई का काम रहेगा, एक 20,000 काम रहेगा।
खुदाई का।
वो कंप्लीट हो गए तो आ जाएगा।
2 को 2 2 फीट 6 फीट
कौन भी नहीं आता है हमारा उधर, काम करने वाला भी नहीं आता है, क्योंकि तो हमें थोड़ा मर्डर के सेम सेम हो गए उसको के आ जाने।
वो पूरा निकालना, निकाल कर को बॉडी अंदर में
किसी को बोल,
ఆయనకి హల్లు బోలో, కాన్ మే బోలో, ఇధర్ आओ।
रखना।
किसको भी बोलने का जरूरत नहीं है।
यहाँ खड़ो, చిన్నగా హల్లు బోలో, హల్లు.
जाने का, खुदाई कर लेने का, तुम्हारे को क्या भी करना।
ठीक है ठीक है, मैं आ रहा हूँ।
हाँ?
उधर है उधर।
अभी अभी थोड़ा एक
वो पूरा उधर बोल दिया तो बाद में बोल
मैं उसको पूछ के आता हूँ,
एक।
नहीं नहीं नहीं, देखो ये सब उधर बोल दिया तो फिर लफड़ा हो जाता आपको।
मैं जाएगा उधर का काम है ना।